Hello viewers, how are you all? Welcome to Baji sir Maths YouTube channel. ఈరోజు మనము ఈ వీడియోలో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రోజులో అన్ని సబ్జెక్ట్స్ చదవాలా లేకపోతే ఒక్కొక్క సబ్జెక్ట్ చదవాలా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు చాలామంది. చాలామంది కమెంట్ చేస్తున్నారు, సార్ ఒక సబ్జెక్ట్ చదవాలా లేకపోతే మల్టిపుల్ సబ్జెక్ట్స్ చదవాలా ఒక రోజులో టైం టేబుల్ వేసుకొని అనేసి. ఎలా చదివినా కూడా కొంతమందికి వన్ డేలో ఒకే సబ్జెక్ట్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సైకాలజీ తీసుకొని వన్ డే మొత్తం అదే చదువుతారు చాలామంది. ఇంకొంతమంది అయితే ఒకే రోజులో అన్ని సబ్జెక్ట్స్కి తగ్గ టైం టేబుల్ వేసుకొని ఒక్కొక్క సబ్జెక్టు టూ అవర్స్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ అలాగా టైం టేబుల్ వేసుకొని ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో ప్రిపరేషన్ అనేది ఎవరి పర్సనల్ చాయిస్ వాళ్ళది. మనము ఎవరిని ఇలాగే ప్రిపేర్ అవ్వాలి ఇలాగే ఉండాలి అనే రూల్ అయితే ఏమీ లేదు. ఫైనల్గా మన టార్గెట్ ఏంటి? మంచి స్కోర్ని తెచ్చుకోవడము. అయితే దీంట్లో క్లారిటీగా ఉన్న వాళ్ళని కొంచెం సేపు పక్కన పెడితే కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, మెయిన్ ఫ్రెషర్స్ ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది అనేసి. ఈ వీడియో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఈ ఫైవ్ మినిట్స్లో మీకు తగ్గ క్లారిటీ నేను తీసుకొస్తాను. అంటే లాస్ట్లో మనకి అన్ని సబ్జెక్ట్స్ చదివితే మంచిదా లేకపోతే ఒక సబ్జెక్ట్ చదివితే మంచిదా, అసలు ఏం జరుగుతుంది లాస్ట్కి వచ్చేసరికి ఏం జరుగుతుంది అనేది లాస్ట్లో మీకే అర్థమవుతుంది. లాస్ట్లో ఒక ట్విస్ట్ కూడా ఉంటుంది, అది ఒకసారి మీరు చూడండి. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అన్ని సబ్జెక్ట్స్ చదవడం మంచిది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజులో నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి, నా ఇరవై నాలుగు గంటలు. ఈ ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా నీ పర్సనల్కి కొన్ని గంటలు తీసేసిన మిగతాగే మినిమం అట్లీస్ట్ ఫిఫ్టీన్ గంటలు ఉంటుంది, పదిహేను గంటలు మినిమం ఉంటుంది. దీంట్లో నువ్వు అన్ని సబ్జెక్ట్స్ని maximum one and half hour నుంచి టూ అవర్స్ టైం టేబుల్ వేసుకోవచ్చు ప్రతి subject. So one and half hour నుంచి టూ అవర్స్ ఒక కొన్ని ఎక్కువ మార్క్స్ వచ్చే సబ్జెక్ట్స్కి టూ అవర్స్ వేసుకొని, కొంచెం తక్కువ మార్క్స్ వచ్చే సబ్జెక్ట్స్ని వన్ అండ్ హాఫ్ అవర్ లేదా వన్ అవర్ అలాగా మేనేజ్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాంటప్పుడు ఏం జరుగుతుంది, మ్యాక్సిమం ప్రతిరోజు అన్ని సబ్జెక్ట్స్ కవర్ అవుతూ ఉంటాయి. ఒకరోజు ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ తీసి టూ అవర్స్ చదివావు, టూ అవర్స్లో సమ్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. అలాగే తెలుగు కూడా సమ్ పార్ట్ కంప్లీట్ అయింది. అలాగే ప్రతి సబ్జెక్టు కొంచెం కొంచెం పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది వన్ డేకి. సో నెక్స్ట్ డే ఏమవుతుంది, ఆల్రెడీ నువ్వు ఇంతకుముందు చదివిన టూ అవర్స్ కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని తప్పకుండా నువ్వు రివిజన్ చేయాల్సిందే.
వితౌట్ రివిజన్ నువ్వు చదివి కూడా దండగే. కాబట్టి నువ్వు గంట చదువుతావా, రెండు గంటలు చదువుతావా, లేకపోతే ఒకటిన్నర గంట చదువుతావా అనేది నీ టైంని బట్టి నువ్వు చదువుకుంటావు. కాకపోతే చదివింది ఏదైతే ఉంటుందో నెక్స్ట్ డే కన్ఫామ్గా దాన్ని మళ్ళీ మనం రివిజన్ చేసుకోవాలి. నువ్వు ఒక్కొక్క సబ్జెక్ట్ని వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ చదివినప్పుడు నెక్స్ట్ డే దాన్ని రివిజన్ చేసుకోవడం కోసం at least five to ten minutes లోపు అయిపోతుంది. ఫైవ్ నుంచి ఒక టెన్ మినిట్స్ లోపు ఏం చదివావు జస్ట్ రివిజన్ కన్ఫామ్గా చేసుకోవాలి. అలాంటప్పుడు ఏమవుతుంది, నీకు ప్రతిరోజు అన్ని సబ్జెక్ట్స్ నేను చదువుతున్నాను, అన్ని సబ్జెక్ట్స్ నాకు వస్తున్నాయి అనే కాన్ఫిడెంట్ లెవెల్స్ నీలో పెరుగుతాయి. ప్రతిరోజు డైలీ టెస్టులు కూడా రాస్తున్నావు అనుకో, సపరేట్గా ఒక వన్ అవర్ స్పెండ్ చేసుకొని నీకు కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేది పెరుగుతాయి. కాబట్టి నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అన్ని సబ్జెక్ట్స్ డైలీ చదివితే మంచిది అనేసి. నెక్స్ట్, ఒక సబ్జెక్ట్ చదవాలా అంటే వన్ డేలో కొంతమంది ఒక్క సబ్జెక్ట్ మాత్రమే చదువుతారు. అంటే వాళ్ళకి ఉన్న ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళకున్న ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా పదిహేను గంటలు పదిహేను గంటలు ఓన్లీ ఒక్క సబ్జెక్టు ఓన్లీ ఒక్క సబ్జెక్ట్ మాత్రమే టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల కొంచెం మేనేజ్ చేసుకోవడంలో ఇబ్బంది పడిద్ది. కొంచెం ఒకసారి నా మాట వినండి, ఆ తర్వాత మీ పర్సనల్ ఒపీనియన్ మీది. కాకపోతే ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానమ్మా, ఇది వేరేలా అర్థం చేసుకోవద్దు ఎవరు కూడా. ఎవరి ఒపీనియన్ వాళ్ళదే, నేను ప్రతి ఒక్కరి ఒపీనియన్కి కూడా గౌరవిస్తాను. సో ఇక్కడ పదిహేను గంటలు ఒక సబ్జెక్ట్ చదవడం వల్ల దీంట్లో ఉన్న డిసడ్వాంటేజెస్ ఏంటంటే మనకి బోర్ కొట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకే సబ్జెక్ట్స్ని చదువుతూ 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 ఉంటే సైకలాజికల్గా మన బ్రెయిన్ ఏమవుతుందంటే ఒకే సబ్జెక్ట్స్ని చదవడం వల్ల బోర్ కొట్టిద్ది. అప్పుడు ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ అనేది దాదాపుగా కోల్పోవడానికి ఛాన్సెస్ అనేది ఉంటాయి. ఎప్పుడైతే మనకి ఇంట్రెస్ట్ కోల్పోతామో మనము డే మొత్తం కూర్చొని చదివినా అది బ్రెయిన్కి ఎక్కపోతే అక్కడ ఏమవుతుంది, టైం మొత్తం వేస్ట్ అయిపోతుంది. టైం వేస్ట్ అవుతుంది. ఒకవైపు ఏంటిది మనకి అర్థం కావట్లేదు అనే కాన్ఫిడెంట్ లెవెల్స్ కూడా పడిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఒక సబ్జెక్ట్ చదివే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, సార్ నేను మాత్రం తప్పకుండా డైలీ ఒకటే చదువుతాను అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రము ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడు కన్ఫామ్గా మధ్య మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ అవి తీసుకోండి. బోర్ కొట్టినప్పుడు ఒక వన్ మినిట్ జస్ట్ అలా పక్కకి తిరిగి ఏదన్నా అలా చూస్తూ ఉంటే బ్రెయిన్ అనేది రిఫ్రెష్ అవుతుంది. వెంటనే మళ్ళీ మీరు ప్రిపేర్ అవ్వడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి.
అండ్ గుర్తుపెట్టుకోండి, వన్ డేలో నువ్వు కవర్ చేసిన సిలబస్ మొత్తం ఏదైతే టాపిక్స్ ఉన్నాయో అది నెక్స్ట్ డే కన్ఫామ్గా నువ్వు దాన్ని రివిజన్ చేయాలి. గుర్తుపెట్టుకో, కన్ఫామ్గా రివిజన్ చేయాలి. రివిజన్ చేయాలి అంటే టూ అవర్స్ చదివిన సబ్జెక్ట్ కాన్సెప్ట్ని నువ్వు five to ten minutes revision చేయడానికి పనికొచ్చినప్పుడు నీకు ఇక్కడ వన్ డేలో ప్రిపేర్ అయింది దాదాపుగా పదిహేను గంటలు ప్రిపేర్ అయిన కాన్సెప్ట్స్ ఏమైతే ఉన్నాయో అవి నెక్స్ట్ డే నువ్వు ఎంత టైం స్పెండ్ చేయాలి రివిజన్కి, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నువ్వు మళ్ళీ దానికోసము స్పెండ్ చేయాల్సిందే. కొంతమంది అయితే ఇంకా ఎక్కువ టైం కూడా తీసుకోవచ్చు అన్నమాట. కాబట్టి దీంట్లో ఉన్న డిసడ్వాంటేజెస్ ఏంటంటే మెయిన్ మనకి బోర్ కొట్టడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ సబ్జెక్ట్స్ చదివేటప్పుడు మైండ్కి ఎక్కకపోవడానికి కొన్ని రీజన్స్ అనేవి ఉంటాయి. కానీ కొంతమందికి అలవాటైపోయి ఉంటుంది, వాళ్ళని మనం ఏం చేయలేము. వాళ్ళు అలాగే ప్రిపేర్ అయితే వాళ్ళకి చాలా బెటర్గా ఉంటుంది, వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. అలాంటి వాళ్ళు ప్రిపేర్ అవ్వండి, నో ప్రాబ్లం, ఓకేనా. కొంతమందికి డే టైంలో చదివితే బ్రెయిన్కి ఎక్కిద్ది, కొంతమంది నైట్ టైం చదువుతారు వాళ్ళకి బ్రెయిన్ ఎక్కిద్ది, కొంతమంది ఎర్లీ మార్నింగ్ చదువుతారు వాళ్ళకి బ్రెయిన్కి బాగా ఎక్కుతుంది. అంటే టైప్ ఆఫ్ మెంబర్స్ అనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. సో ఎవరి ఒపీనియన్స్ వాళ్ళవే. కాకపోతే మనము ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే గందరగోళంలో ఉంటారో, ఎవరికైతే కన్ఫామ్గా తెలీదో, క్లారిటీ లేదో వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. అయితే మీకు లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉందని చెప్పాను ఆల్రెడీ. అదేంటంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, అన్ని సబ్జెక్ట్స్ ఒకే రోజులో చదవడం ఇష్టం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైలీ ఒక సబ్జెక్టే చదువుతాము అని అనుకుంటున్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్జెక్ట్ నువ్వు వన్ వీక్లో కంప్లీట్ చేసావు అనుకుందాం, డైలీ ఒకే సబ్జెక్ట్ చదివి వన్ వీక్ కంప్లీట్ చేసావు. నెక్స్ట్ వీక్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీని కంప్లీట్ చేసావు అనుకుందాము, సైకాలజీని కంప్లీట్ చేసావు అనుకుందాము. నెక్స్ట్ వీక్ నుంచి తెలుగు సబ్జెక్ట్ని నువ్వు తీయాలి అనుకుంటున్నావు. అప్పుడు ఏం చేయాలి నువ్వు? కన్ఫామ్గా సైకాలజీకి వన్ అవర్ నువ్వు స్పెండ్ చేయాల్సిందే. వన్ అవర్ నువ్వు సైకాలజీకి అట్లీస్ట్, అంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి రివిజన్కి రివిజన్కి అట్లీస్ట్ వన్ అవర్ అని నువ్వు స్పెండ్ చేయాల్సిందే. స్పెండ్ చేయకుండా నేను తెలుగే చదువుతాను మళ్ళీ వన్ వీక్ మొత్తం అంటే నువ్వు రాంగ్ వేలో వెళ్తున్నావు, గుర్తుపెట్టుకో. నేను ఒక సబ్జెక్టే చదువుతానంటే ఓకే, నీ ఇష్టము, కానీ ఒక సబ్జెక్ట్ చదివిన తర్వాత మళ్ళీ దాన్ని నేను రివిజన్ చేయనంటే మాత్రం కుదరదు. ఎంత పెద్ద మేధావులైనా రివిజన్ చేయకపోతే కష్టమమ్మ. కాబట్టి నువ్వు ఒక సబ్జెక్ట్ సైకాలజీ అయిపోయిన వెంటనే అట్లీస్ట్ వన్ అవర్ దానికోసం నువ్వు స్పెండ్ చేయాల్సిందే తెలుగు చదువుతున్నప్పటికీ. తర్వాత తెలుగు కూడా అయిపోయింది వన్ వీక్ తర్వాత, అప్పుడు నువ్వేం చేయాలి మళ్ళీ తెలుగు సైకాలజీకి సైకాలజీకి మనకి వన్ అవర్ స్పెండ్ చేయాల్సిందే, అండ్ తెలుగుకి కూడా వన్ అవర్ స్పెండ్ చేయాల్సిందే. దేనికి? రివిజన్ కోసం. మళ్ళీ ఇంగ్లీష్ అనేది స్టార్ట్ చేసావు. So psychology one hour, Telugu one hour, next time మొత్తం ఇంగ్లీషు.
నెక్స్ట్ ఇంగ్లీష్ కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఏం చేయాలి నువ్వు? Psychology one hour, Telugu one hour, English one hour, మళ్ళీ రిమైనింగ్ సబ్జెక్ట్స్. సో ఒక్కొక్క సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్న నువ్వు లాస్ట్కి వచ్చేసరికి ఏమవుతుంది? మల్టిపుల్ సబ్జెక్ట్స్ లాగా కన్వర్ట్ అవ్వాల్సిందే, ఎలాగైనా తప్పదు. ఓకేనా? సో కాబట్టి నువ్వు అన్ని సబ్జెక్ట్స్ వన్ డేలో చదివినా లేదా ఒక్కొక్క సబ్జెక్ట్ వన్ డేలో చదివినా ఫైనల్గా మన టార్గెట్ ఏంటంటే మంచి స్కోర్ తెచ్చుకోవడమే. సో ఇలా చదివినా కూడా మనం జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ పెట్టి చదివితే ఓకే, ఇలా చదివినా కూడా మనం కాన్సన్ట్రేషన్ పెట్టి చదివితే ఓకే. కాకపోతే ఈ రెండిట్లో మనకి రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ మోడల్ పేపర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. డైలీ ప్రాక్టీస్ అనేది మనము చేసుకోవాలి. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది కాబట్టి నా పర్సనల్ ఒపీనియన్ అంటే అన్ని సబ్జెక్ట్స్ చదివితే మంచిదని. సో ఎవరు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే క్లారిటీ మీకు ఉంటే మాత్రం మీ మైండ్ ఏం చెప్తుందో అదే ఫాలో అవ్వండి. ఎవరైతే క్లారిటీ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు అన్ని సబ్జెక్ట్స్ చదివితే బెటర్. సో వాళ్ళు ఇది ఫాలో అయితే మంచిదని నా ఒపీనియన్. ఆ తర్వాత మీ పర్సనల్ ఒపీనియన్ మీది. సో నెక్స్ట్ మనకి మన యూట్యూబ్ ఛానల్లో సంఖ్యామానం గురించి ఆల్రెడీ సిరీస్ అనేది కంటిన్యూ అవుతుంది. సో దాంట్లో ప్రతి ప్రాబ్లమ్స్, ప్రతి కాన్సెప్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి మ్యాథ్స్ పరంగా ఎవరైనా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అప్ చేసుకోండి. మీకు ప్రతి కాన్సెప్ట్ వస్తుంది. అండ్ ప్రీవియస్లో జరిగిన ప్రతి మోడల్ పేపర్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దాంట్లో నుంచి కూడా మీకేమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. Thank you.